ఎవరు?
ఇక్కడ బేబీ గారు అని.
నేనే.
బేబీ చాలా యంగ్.
ఇది బేబీ ఏంట్రా, పేదరాశి పెద్దమ్మకి పెద్దమ్మలా ఉంది.
ఏమీ లేదండి, బోయపాటి నరసింహమూర్తి గారి గురించి మీకు తెలుసని చెప్పారు, ఆయన కలవాలి.
అది కుదిరే పని కాదు.
ఏ,
బతికున్న వాళ్ళనైతే కలుసుకోవచ్చు, చనిపోయిన వాళ్ళని ఎలా కలుసుకుంటారు?
నరసింహమూర్తి గారు చనిపోయారా?
సంవత్సరం పైనే అయింది.
వాళ్ళ ఫ్యామిలీ?
ఆయన పోయిన 2 నెలలకే భార్య కూడా పోయింది. కొడుకేమో తండ్రి ఉండగానే దేశాలు అట్టుకొని పోయాడు. కూతురేమో ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని అమెరికాకు వెళ్ళిపోయింది.
వాళ్ళ వాళ్ళు ఎవరు లేరా?
లేరు.
ఇలా జరిగిందేంట్రా?
ఇంతకాలం అడ్రస్ తెలియకుండా పోయింది. తీరా తెలిసేసరికి ఆ కుటుంబమే లేకుండా పోయింది. పాపం ఆ కుర్రాడు ఆఖరి కోరిక తీర్చలేకపోయాం.
ఏం చేస్తాంరా, మనం సిన్సియర్గానే ట్రై చేసాం కదా.
సర్లే, ఇప్పుడు ఏం చేద్దామో ఆలోచించు.
ఆలోచించడానికి ఏముందిరా, నరసింహమూర్తి గారు ఫ్యామిలీతో పైకి వెళ్ళిపోయారు, ఉన్న కూతురు అమెరికా వెళ్ళిపోయింది. మనం అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము. కాబట్టి ఆ డబ్బును మనం ముగ్గురం పనిచేసుకుందాం రా. సీరియస్గా చూడకరా, సీరియస్గా ఆలోచించు.
మనం ఏమి వాళ్ళని మోసం చేయట్లేదు, లేరు కాబట్టి తీసుకుందాం అంటున్నాం.
మాకు ఆ డబ్బు ఎంత అవసరమో నీకు తెలియదు కాదు. 2 రోజుల్లో బాకీ తెచ్చపోతే ఆ గురుమూర్తి గారి చేతిలో మాకు చావు గ్యారంటీ.
సర్లే, మా చావేదో మేము చేస్తాం కానీ నీ చెల్లెలు కట్టం బాకి ఇవ్వకపోతే మీ బావ మీ చెల్లెలు వదిలేసి మరో పెళ్లి చేసుకుంటాడు. ఆలోచించు మరి.
సరే పదండి.
ఇక్కడికి తీసుకొచ్చావేంట్రా?
ఆ డబ్బు ఇక్కడే దాచాను, పోస్ట్ బాక్స్లో.
ఇక్కడెక్కడ దాచావురా?
రేయ్, ఇక్కడ పోస్ట్ బాక్స్ ఉందా లేదురా?
మాకే తెలుసు.
ఆ డబ్బు మొత్తం దాంట్లోనే దాచాను. ఇదిగో తాళాలు కూడా నా దగ్గర ఉన్నాయి.
నువ్వు డబ్బెట్టడం కూడా చూస్తుంటాడు, లేపేస్తుంటాడు.
ఒకటా రెండా 15 లక్షలు. వారి దేవుడా!